ఏందిరా అది బర్రె గడ్డి మేసినట్టు.
మీరే కామెంట్ చేయరు. మా మమ్మీ నేను పోయినాక పెట్టుకున్నా లేదు, నేనైతే పక్క చూసిన.
నేను చూడలే, నేను చూసినప్పుడు
పోయినాక పెట్టుకోలేదు. చట్నీ మోస్టప్ పెట్టుకున్నా, చట్నీ మోస్టప్ ఒక ముక్క పెట్టుకున్నా, అది మాత్రం కష్టం.
చట్నీ నేనేమి ఇట్లా ఇస్తుంది తొంగి తొంగి.
ఏం గెలిస్తే నీకు ఆస్కార్ అవార్డు ఇస్తారట. నాను నువ్వేమో ఓవర్ యాక్షన్ చేస్తున్నావు గిట్లా.
సరే
ఏ వేసుకో జల్ది నేను వేసుకోరా అబ్బా.
అబ్బో హాయ్ అండి, welcome back to our channel.
చూస్తున్నా
అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తున్నాము. ఇక మొన్న అయితే మ్యాగీ పోటీ పెట్టుకున్నాం. ఈసారి శ్రద్ధతోని ఆ రోజు స్కూల్ పోయింది.
కానీ నేను లేను. అలా
మ్యాగీ వద్దని చెప్పి ఊకున్నాం మేము కూడా. మైదా పిండి మళ్ళీ అది మంచిది కాదు, మళ్ళీ ఆగమం తింటది అని.
మంచిగా ఆగమని చేస్తా.
ఇప్పుడు కూడా ఆగమం తినకమని చెప్పినాం మేము. ఇగో దోశలు ఇప్పుడు ఇవి అంటే ఏం దోశలు ఇవి?
ఈరోజు పోటీ అయితే దోశలు,
దోశ మసాలా
మసాలా దోశ,
మసాలా దోశలు.
చట్నీ.
ఆలు కుర్మ, పొగలు వస్తుంది చూపించరు అందరు.
పొగలు పొగలు వస్తున్నాయి ఇట్లా ఇట్లా.
చట్నీ నాకు అయిపోతే
ఇక చూసిర్రా, ఇవన్నీ అవే దోశలు.
శ్రద్ధ నువ్వు ఎట్లా ఎట్లా
ఎన్ని దోశలు అంటే మేము నాలుగు దోశలు, మొత్తం పది దోశలు పోసింది.
వీళ్ళు నాలుగు పెట్టుకుని నాకు టూ పెట్టు చాలు, నాకు అవే. మళ్ళీ ఎక్కువ తింటే కఠిన వస్తుంది నాకు.
మాకు నాలుగు సరి నాలుగు, ఈమెకు రెండు
మళ్ళా
రెండు
హాఫ్.
ఒకసారి టేస్ట్ చూస్తే మంచిగా ఉందో లేదో, మళ్ళీ మంచిగా
మంచిగా ఉంది.
టేస్ట్ చూసి ఏం లేదు, తినుడే. ఇక ఆకలి అవుతుంది, ఆకలి మీదనే ఉన్నాం అప్పటి నుంచి, బాగా బాగా ఆకలి అవుతుంది.
అయితే మళ్ళీ మన కామెంట్ కూడా పెట్టారు, అక్క దోశ ఛాలెంజ్ చేయండి చేయమని. పావు బాజీ దోశ అప్పాలతో చేయమన్నారు.
కోపం వచ్చింది.
ఇంకోటి ఏమంటే అప్పాలతో చేయమన్నారు. కానీ అప్పాలు తింటే మాకు నాకైతే దవడలు గుంజుతాయి. అంత తింటే ఒకటి రెండు తింటారు, అంత తినరు, ఎందుకంటే పండ్లు గుంజుతాయి నాకు.
నాకు దవడలు గుంజిన కాదా? ఇగో నాకు
అబ్బో అప్పాలు తింటే అవి పురపుర లేవు, సన్నగా లేవు అప్పాలు.
బాగా కూడా
ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మా మేము చేసిన అప్పాలు కొంచెం దొడ్డుగా ఉన్నాయి. అవి తిని ఒక్కటి తింటేనే నా ఒక ఒక పది నిమిషాలు పడుతుంది. నమిలేసరికి ఉన్న దవడ పనులు రాలిపోతుంది. నేను మొన్ననే పెట్టుకున్న పనులు ఆయన ఆయన చూసిపోతే అని భయం అవుతుంది.
కాదు. ఇగో నేను అప్పుడు నేను అప్పాలు చేసినప్పుడు వచ్చిన, అప్పుడు నాకు మెడలు గుంజినాయి.
మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే అవి కుచ్చుకోపోతాయి లోపల కొరికినా కొద్దీ. సన్నగా ఉంటే ఏం కాకపో నిజంగానే.
చాయ్లలో వేసుకొని తింటే ఎన్నో తింటారు కానీ
ఇగో నాకు నోరు గుంజి అది
అయితే ప్లాన్ ఏం చేస్తున్నామంటే షాయిలన్నా నా పాలన్నా నానబెట్టుకుని దాని గురించి పోటీ పెట్టుకుందామని ఆలోచిస్తున్నాం. కానీ మరి ఐదులో కాదు చూడాలి, ఆలోచిస్తే
చూడాలి అంతే.
సరే కానీ నేను అప్పుడు ఆ మురుకులు తింటే నాకు నోరు గుంజలేదా?
అట్లా.
నోరు గుంజిన తలకాయ నెత్తి నచ్చింది,
ఇవైతే వేడి వేడి ఉన్నాయి.
రైటే.
అందుకే పెట్టుకోలే.
ఫస్ట్ ఫస్ట్ చేయంగానే మురుకులు తిన్నది, నెత్తి నచ్చిందని అనుకున్నది.
నేనే తిన్నా, పళ్ళు గుంజినా నెత్తి నచ్చింది. అవి తింటే
అట్లా తినొద్దు. అందుకే
ఇక
ఎక్కువ తిన్నా.
ఇక అందుకే ఇప్పుడు కూడా రెండు పెట్టాము.
అందుకే ఈసారి రెండే, మేము నాలుగు నాలుగు, శ్రద్ధకు రెండు.
కొంచెం స్లోగా మెల్లగా తిను, అంత ఆవేశపడకు. అది ఓకే,
నేను గెలిచినా గెలవకున్నా డాడీ అయితే నాకు ఫ్రై చేస్తాడు.
ట్రై చేస్తాను నేను.
అదే ఇక మేమైతే నాలుగు పెట్టుకున్నాము, బావ శ్రద్ధకు రెండు.
గెలిచినా గెలవకున్నా రెండు నాకు రెండు.
అయితే మొన్న పావు బాజీ, దోశ, పాప్కార్న్, అప్పాలని మూడు నాలుగు కామెంట్లు వచ్చినాయి. అయితే పావు బాజీ చేద్దాం అనుకున్నా, కానీ అన్ని సామాన్లు లేవు. తెచ్చుకున్నాక పావు బాజీ చేస్తా, అది ఎప్పుడో తెలియదు కానీ చేస్తాం పావు పావు బాజీ. దోశ కామెంట్ కాబట్టి దోశకు ఈరోజు దోశ ఈటింగ్ అనమాట మొత్తం వల్ల. మీరు కామెంట్ చేసారు కాబట్టి దోశ.
దోశ ఛాలెంజ్ అంతే. ఎప్పుడు తినాలి తినాలి.
ఈరోజు ఎవరు గెలుస్తారేమో చూడాలి. మొన్న నేను నేనే గెలిచిన.
నువ్వు గెలుస్తావు, నూడిల్స్లలో గెలుస్తుంది అంతే.
ఒకటి చేత్తో తినాలి, ఇక్కడ ఉంచుకొని తినాలి.
అంటే గట్లే తింటారు మరి ఎవరైనా. నాలుగు చేతులు పెడతారా?
సరే స్టార్టా?
రెడీ
కానీ మస్తు ఉన్నది ఇది, టేస్ట్ ఎటు టేస్ట్
నువ్వు అనరా గట్టిగా మాట్లాడుతావు, నువ్వు అను
ready
taste
నువ్వు అనరా గట్టిగా మాట్లాడుతావు, నువ్వు అను.
ready steady go start.
ఒక చేత్తన్నా, నేనే రెండు చేతులు పడుతున్నా.
టేస్ట్ ఎట్లుంది బావా?
బాగుంది.
మంచిగా ఉంది,
మేము కూడా చేసుకో.
మర్చిపోయింది,
సూపర్ టేస్ట్ ఉంది తెలుసా కదా, బాగుంది.
మంచిగా ఉంది. చట్నీ లేకపోయినా బాగుంటుంది.
ఆలుగడ్డ మసాలా హోటల్ టేస్ట్ ఉంది.
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసింది దీనిలో, బాగా చేసినాం.
ఎలా ఎలా
నాకు చట్నీ అయిపోతే మీ ఇద్దరు నాకే వేయాలి. కొంచెం అయిపోతుంది. నాకు చట్నీ అంటే చాలా ఇష్టం.
ఫస్ట్ వద్దంటే కదా,
ఎట్లుంటో తెలుస్తుంది నాకు.
టేస్ట్ మాత్రం బాగుంది తెలుసా. ఇట్లా ఎప్పుడు చేయలే కదా, ఒక్కసారి వేసిన దీంట్లో రెండోసారి
మంచిగా ఉంది. ఒక్కసారి రెండు సార్లు చేసినావా? ఏమో
వేసిన. అర్ధ కిలో ఆలుగడ్డ పది దోశ కానీ అంతే.
చేసినాక తినలే, మిరపకాయలు ఎక్కువనే, జర కొంచెం ఘాటు ఎక్కువనే ఉంది.
నాకేం లేదు, మంచిగా ఉంది.
నువ్వు చేసిన దానికి నీకెందుకు ఉంటుంది,
మరి సప్ప సప్ప ఉంటాయి, మంచిగా ఉంటాయి.
తినేటానికి అనిపిస్తుంది.
ఒకటి వర్షము ముసురు పడతా ఉంది, ఆ వాతావరణానికి వేడి ఇప్పుడే వేసిన వేయంగానే స్టార్ట్ చేసినాం తిండిపోటీ అయితే. డాడీ ముచ్చట పెడితే అయిపోతుంది. చల్లని వాతావరణానికి వేడి వేడిది
నేను రెండు చేతులు కదా,
బాగుంది. శ్రద్ధ కారమైందారా?
మంచిగా ఉంది. నాకైతే ఎక్కువ
నాలుగు నాలుగు తింటామా?
మాట్లాడు బాబా ఏమన్నా.
మాట్లాడితే తెలివ
ఊరికే తినలేనా?
చట్నీ ఓవర్ దాంట్లో బో చట్నీ అన్న పోయాలా నా దాంట్లో.
సరిపోయి మరి
మాకు కావాలి,
అది ఉంది మస్తుగా మంచిగా ఉంది కదా.
వేసుకోవచ్చుకోపా.
ఫస్ట్ చేస్తే వద్దన్నది
ఏ మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, జర వేసుకోవచ్చుకోపో.
అవసరం పో, మేము ఆగు.
ఆకులు
.
అన్నట మధ్యలో ఇట్లా ఒక డిస్టర్బెన్స్ వీళ్ళకు. జరంత ఎక్కువ వేసుకో పో చెప్పరా, బా తింటరా పో చెప్పరా.
చూస్తున్నాడు
అరే రామ అగు ఏ వేసుకో జల్ది వేసుకోరా అబ్బా.
అబ్బో అవి మూత మూత పురుగులు పడతాయి తింటే.
ఏం గెలిస్తే నీకు ఆస్కార్ అవార్డు ఇస్తారట నాను, నువ్వేం ఓవర్ యాక్షన్ చేస్తున్నావు గిట్లా. అన్ని మిరపకాయలు వేసింది, అవి ఎర్ర ఎర్ర మిరపకాయలు వేసింది. పండు మక్కిలి తెచ్చి నాలుగు రోజులు వారం రోజులు అట్టే పెడుతుంది.
పండు మారే నేను పండు మారకుంటే ఫ్రిడ్జ్ వేసాను.
అయితే పచ్చిమిరపకాయలు కొన్ని తెచ్చుకోవాలి, అవి అన్నీ ఎర్రగా ఎర్రగాకముందే వాడుకోవాలి. ఎప్పుడన్నా ఒకసారి పండు మక్కిలి అంటే వేరు, లేట్ అవుతుంది. కానీ ఎప్పుడు తెచ్చినా లేట్ అవుతుందా?
ఒక రోజు రోజుపోతే మళ్ళీ వారం దాకా సరిపెట్టుకోవాలి పావు కిలో మిరపకాయలు.
ఏందో కాదు ఇక చెప్పుడు.
నాకు ఒక దోశ అయితే అయిపోయింది. ఇంకో
మనకి మస్తు సద్దా
నాకైతే తెలియదు.
రెండు దోశలు కడుపు నిండిపోయింది. ఏమైంది బా?
ఈ ఆలుగడ్డ చట్నీ మంచిగా ఉన్నది, కానీ ఈ ఆలుగడ్డ ఒకటైతేనే మంచిగా ఉండు. ఇంకా కారం మిరపకాయలు ఎక్కువ అయిపోతాయి నాకైతే.
నాకు ఏడేసుకో. మేము తిండి పొట్టు పెట్టుకున్న కొంచెం తిండి ఇప్పుడు తిన్నామంటే మళ్ళీ నైట్ అవుతుంది,
దీనికి మాకు ఇద్దరికి కడుపు నిండిపోతుంది.
జాలి అయిపోతుందా?
ఈ తిండిపోటు పుణ్యమా అని మళ్ళీ గ్యాస్ కూడా వస్తుంది మిరపకాయలకు. ఆల్రెడీ మా గ్యాస్ కూడా అయిపోయింది, ఇండియన్ గ్యాస్. గ్యాస్ రేటు కూడా దిగలే ఇంకా, ఐదు వందల రూపాయలు పడుతాయి అన్నారు కానీ
అసలు
మాకు ఇంకా పడతలేవు.
నాకు ఒక దోశ తినే వరకు కడుపు నిండింది. ఇంక ఈ ఒక్క దోశ ఎలా తినగలరు?
నిన్న అయితే చాలా కష్టం మీద తిన్నా నేను నూడిల్స్
ఇప్పి
ఇప్పి ఇప్పి.
ఇప్పి
ఇప్పికి నూడిల్స్ తెలియదు.
ఫస్ట్ టైం డాడీ నమ్ముతుంది డౌట్.
నీళ్ళు కావాలా నీకు? మరి ఎందుకు మాట్లాడుతున్నా? మరి ఎందుకు మాట్లాడుతున్నా?
తెచ్చుకోపోయి.
అయిపోయింది కదా నాది.
ఎవరిది? అయిపోయిందా?
తిని డాడీ తిని. అలాంటి ఏం కాదు.
అమ్మా ఎట్లా తింటారు అమ్మా?
అవి ఒకటి కాదు, తిరుమల నాది ఒకటి సంబంధం కదా.
కడుపు టైట్ అయింది.
నాకైతే
ఏ మూడు పెట్టుకునేది ఎక్కువ, మూడే.
నాకైతే
మరి మూడింటికి ఆపేద్దామా? నేను గెలిచినట్టే.
దానివల్ల
నువ్వు నువ్వు ఓడిపోయినా సరే గిఫ్ట్ ఇస్తా నేను. ఇంకా
నీళ్ళు తాగితే మంచిది.
నేను తాగు ఇప్పుడు.
తెచ్చుకోపో మనపై.
నీళ్ళైతే మంచిది.
ఇంత ఇంత కూర వేస్తా. దోశ తినుడే ఎక్కువ అంటే మన కూర ఇంత ఇంత వేసింది, థర్టీ థర్టీ వేసింది.
నువ్వు అంట కదా.
ఏమని?
అన్నం కొంచెం కూర ఎక్కువ తినాలి.
అసలు అన్నం కొంచెం అంటే మరి దోశలు కొంచెం తక్కువ వేయాలి. నాలుగు దోశలు వేస్తారా? ఎవడన్నా దోసుకపోతాడా చేసినావా? అలా పెడితే
పిండి ఇంకా మిగిలింది.
అయిపోయింది కాదు.
లేదు.
నోట్లో పెట్టుకుని చూడు బావా.
ఏందిరా అది బర్రె గడ్డి మేసినట్టు, ఏందిరా అది బర్రె గడ్డి మేసినట్టు. అట్లా తింటే ఎవరికైనా తినబోతే అవుతుందా?
దిష్టి కొట్టింది నాకు ఇద్దరిది.
ఏడగొట్టింది ఏడగొట్టింది.
దిష్టి ఇద్దరికి దిష్టి.
నేనేమి ఇట్లా చూస్తుంది తుంగి తుంగి అట్లా చూస్తే దిష్టి కన్నా నాకు.
నాదైతే అయిపోయింది.
నేను విన్నాను ఫస్ట్, నేనే విన్నాను చూసుకోండి.
నీకు శ్రద్ధ ఫస్ట్ అయిపోయింది, నిజమే, ఇది ఒప్పుకోవాల్సిందే. ఇంకా నయ్యం గెలవకపోతే కూడా గిఫ్ట్ తెచ్చియాలి, ఏడికైనా తెచ్చియాలి అని ఆలోచిస్తాను. ఇక గెలిచింది కాబట్టి లొల్లి పోయింది.
మంచి కృష్ణ ఏంది అసలు నా మీద?
ఏమో నేను ఎట్లా తిన్నానో ఏమో నాకే అర్థమవుతుంది.
అయ్యా ఎక్కువ చట్నీ అద్దుకొని తిన్నాం.
నాకదే
ఏమో ఎట్లా శక్తి అయినా కానీ కొంత ఆవేశమై ఆవేశపడి ఆగమం అయిపోయినట్టు.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. పిలుస్తున్నాను
పోటీలు గెలిచినప్పుడు నన్ను
కానీ నేను ఖచ్చి నేను గెలుస్తాను అనుకున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేనే గెలుస్తాను అనుకున్నా. వేడి వేడి చల్లటి వాతావరణానికి వేడి వేడి ఉన్నాయి, కానీ మధ్యలో వాటర్ లెక్క నాకు అంత గజిబిజి అయిపోయింది. ఇక వాటర్ తెచ్చుకుందాం అనుకున్నా కానీ అందుకే ఊరికి అందరు వాటర్ పెట్టుకుంటున్నారు కాబట్టి అంటున్నారు అని ఆలోచించి సరే చూద్దాం ప్రయత్న ప్రయత్నిద్దాం వాటర్ లేకుండా అని ప్రయత్నించాను.
ఈ మధ్య వాటర్ పెట్టుకుంటుంది మరి ఎందుకేమో.
వాటర్ ఉంటే మాత్రం నేనే గెలిచాను ఖచ్చితంగా. నీళ్ళు పోసుకుంటే మింగేదాన్ని, నీళ్ళు పోసుకోవద్దని అంటే నీళ్ళు తాగొద్దని ఉద్దేశం వల్ల తిన్నా, లేదంటే నేనే గెలిచాను. నా మాట కొంచెం ఉంది కొంచెమే. ఇక నేను నీళ్ళు తాగకపోవడం వల్ల వీళ్ళని గెలిపి వీళ్ళని గెలిపేయడానికి నేను నీళ్ళు తాగాలి.
మళ్ళా రేపు ఈ టైం దాకా తినకుండా సరే. అసొంటప్పుడు పోటీకి ఎందుకు వచ్చింది, అసొంటప్పుడు పోటీకి ఎందుకు వచ్చింది, ఆడ కూర్చున్నా కాకపోగా
ఏదో ఆ యొక్క అట్ట కూడా
అట్లెట్లా అంటే ఏదో త్యాగం చేసినట్టు ఓవర్ యాక్షన్ అన్నట్టు బిల్డప్. సరే అండి, అయితే మొత్తం మొత్తం మీద శ్రద్ధ గెలిచింది. ఇప్పుడు నేనేం గెలవలే, శ్రద్ధనే గెలిచింది. చట్నీ మధ్యలో తెచ్చుకుంది. తెచ్చుకున్నప్పుడు ఇంకా తిందాం అనుకున్నది కానీ తినలే.
అయినా కానీ తిన్నది రెండు బుక్కలు తిన్నది కదా, తిన్నది చూడలేవా?
తిన్నదారా? చూ నేను పక్కన ఉండే చూడలేదు, నువ్వు మంచిగా చూసావు.
ఇగో ఇంత ఒక్కొక్క బుక్కకి ఇంత ఇంత పెట్టుకుంది తిన్నది.
అట్లయితే గెలిచినా గెలిచినా కానీ గెలవనట్టే లెక్క.
ఏ పెట్టుకోలే పెట్టుకోలే జ్వరం పెట్టుకున్నా ఒక్క
ఏం కాకపో
నువ్వే మీరే కాకుండా చేయరు. మా మమ్మీ నేను పోయినాక పెట్టుకున్నా లేదో, నేనైతే పక్క చూసిన.
నేను చూడలే, నేను చూసినప్పుడు
పోయినాక పెట్టుకోలేదు. చట్నీ పోసేటప్పుడు పెట్టుకున్నా, చట్నీ పోసేటప్పుడు ఒక ముక్క పెట్టుకున్నా, అది మాత్రం కష్టం.
చట్నీ పోసేటప్పుడు అది పోయినప్పుడు ఆ దోశ ఉంచుకొని చట్నీని అద్దుకుంది. నన్ను ఉంది అని చూసి మళ్ళీ
భయపడిపోతున్నాడు.
మోసం
పోయినాక అది లోపలికి పోయినాక మళ్ళీ ఆ బుక్క పెట్టుకుంది. మీరే చూడలేరు, ఎవరు చూడలేరు.
అయితే ఓకే.
కానీ ఆయన మమ్మీ గెలవ, నేనే గెలిచిన.
ఎట్లయినా.
అది నన్ను ఎందుకు ఓడిపోయి నాకు అర్థం కాలేదు.
న్యాయం ఉంటుందిరా, న్యాయం మన దిక్కే ఉన్నది.
ఆ, అబ్బో ఇక ఇది మస్తు అయ్యా కూతురు ఒక్కటైనట్టే నన్ను చేతకు పాడేసినట్టు వాడేస్తారు ఇద్దరు, ఇక ఇట్లా వాడేస్తారు.
ఉమ్. అందుకే అప్పుడప్పుడు చెత్త దులుపుకొని వస్తుంది పడేసినప్పుడల్లా. ఓకే అండి, ఇప్పుడు ఇది నెక్స్ట్ వీడియోలా ఏదో ఏంది ఆలు బుర్జా బర్జా ఏదో అదో ఇంకేదన్నా ఇక వేరే నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఛాలెంజ్తో మళ్ళీ కలుద్దాం.
ఏం చెప్ప ఇది.
ఈ ఛాలెంజ్కు ఇంతటితో సమాప్తం.
Bye
Thank you very much
okay,
bye.
అండి.
మా శ్రద్ధ గెలిచింది ఇలా. నన్ను ఓడిపిస్తారు, ఓడిపోతారు.
ఆ, నువ్వు ఓడి.
ఓ.